నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో నిర్వహిస్తున్న భూముల రీసర్వేను పక్కాగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అధికారులను ఆదేశించారు. మ్యాప్లో గ్రామ భూ విస్తీర్ణం, ఇప్పటి వరకు పూర్తి చేసిన సర్వే, ఇంకా చేపట్టనున్న సర్వే వివరాలను అడిగి తెలుసుకున్నారు. భూమి కొలతలు వేసే ముందు రైతులకు ఫామ్ నైన్టీన్ నోటీసులు ఇస్తున్నది లేనిది, అడంగల్లోని రైతుల పేరును ఉన్న భూ విస్తీర్ణం ఖచ్చితంగా కొలతలు వేస్తున్నారా లేదా అనే విషయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నోటీసులు అందించి వారి సమక్షంలోనే రోవర్ సహాయంతో ఖచ్చితమైన హద్దులను నిర్ణయించి రైతులకు భూమిని అప్పగించాలని సూచించారు. నోటీసులు తీసుకునేందుకు అందుబాటులో లేని రైతులకు వాట్సాప్ ద్వారా జారీ చేయాలని అన్నారు. రీసర్వే కొలతల్లో తేడా రాకుండా రైతులు చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట తహసీల్దార్ కృష్ణప్రసాద్, ఇందుకూరుపేట మండలం సర్వేయర్ హరినాథ్ మరియు స్థానిక అధికారులు పాల్గొన్నారు.
మారిపోతుంది. మళ్ళీ మీరు ప్రతి ఒక్కరిని మూవ్ చేసుకొని వెళ్ళాలి ఇక్కడ నుంచి. అప్పుడు చేయట్లేదంటే సామి ఈసీ.
ఇప్పుడు ఆపేస్తాం సార్.
నేను ఒకటే చెప్తాను మీకు, ఎస్ఓపి ఫాలో చేసి చేస్తే తప్ప దీంట్లో ఇబ్బందులే వస్తాయి. మీరు ఒక రెండు రోజులు ఈజీగా చేస్తామని చెప్పి దయచేసి ఎస్ఓపి వైలేట్ చేయవద్దు. కేఎంఎల్ ఫైల్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉందా? లేదు. అది మళ్ళీ ఎక్సెల్లోనే ఎంటర్ అంటే సిస్టంలో ఎంటర్ ఎంటర్ చేయాలి. ఆ రోజే మీరు వెక్టరైజేషన్ చేస్తున్నారా?
చేస్తాం.
డైలీ ఎంత ఎంత టైం గ్రౌండ్లో తిరిగి చేస్తున్నారు? మార్నింగ్ నుంచి మధ్యాహ్నం అందరూ
రైతుని బట్టి సార్, మధ్య కొంతమంది మధ్యాహ్నం నుంచి వస్తారు, వాళ్ళ కోసం మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఇప్పటి వరకు చేస్తున్నది వెక్టరైజేషన్
బ్లాక్ బ్లాక్ వైజ్ చేస్తున్నారు సార్. ఇది ఈ అడ్జసెంట్ చేసిన విలేజెస్ రీసర్వే వేసి, ఎందుకంటే మన బౌండరీ కోసం సార్. ఇవి మనం చేసే పాలిగన్స్ సార్. బ్లాక్ వైజ్ ఏ బ్లాక్ వాళ్ళు చేస్తూ ఉంటారు సార్.
ఇస్తాం కదా కారోబార్ చేసినది ఆన్లైన్లో, అది ఇంకా ఓపెన్ అవ్వలేదా?
జీవీ సార్.
ఇవి చేసిన తర్వాత ఇందుకూరుపేట మండలంలో రీసర్వే సంబంధించిన యాక్టివిటీస్ చూసుకోవడానికి వచ్చి ఉన్నాము. మోస్ట్ ఒక ఐదారు మంది రైతులతో ఇంటరాక్ట్ అయ్యాము. అదేవిధంగా మన రెవెన్యూ సర్వే సిబ్బందులు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందులు అందరూ ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. సో రీసర్వే ఎస్ఓపి ప్రకారం ఉన్న యాక్టివిటీ ప్రకారం టేకప్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. కంటిన్యూస్గా కూడా జేసీ గారు కూడా కంటిన్యూస్గా రోజు మానిటర్ కూడా చేస్తున్నారు. సో మనకు ఫస్ట్ మొదటి అయితే పైలట్ విలేజెస్ కింద ఒక ముప్పై ఐదు విలేజెస్ ముప్పై ఐదు మండలాల్లో మనం టేకప్ చేసి ఉన్నాము. దానిలో ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే దాన్ని బట్టి ఇంకా ముందు నెక్స్ట్ ఫేజ్లో ఉన్న రీసర్వే విలేజెస్ టేకప్ చేయడం జరుగుతాయి. సో ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉండడానికి మనం చాలా జాగ్రత్తగా స్లోగానే చేస్తున్నాము. నా ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ అంటే విలేజ్ బౌండరీస్ ఫిక్స్ చేయడము, దాని తర్వాత బ్లాక్ బౌండరీస్ ఫిక్స్ చేయడము, దాని తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ ఫిక్స్ చేయడము, దాని తర్వాత జీటీ జీటీ స్థాయిలో ఉన్నాయి ప్రస్తుతానికి ఆల్మోస్ట్ అన్ని విలేజెస్లో కూడా. అందరు కూడా నోటీస్ ఇచ్చిన తర్వాతనే మనం రైతులతో అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళు హద్దులు చూసుకున్న తర్వాతనే మనం భూమి మీద వెళ్ళి అది చెక్ చేసేసుకొని వెక్టరైజేషన్ చేయడం జరుగుతుంది.
ఉమ్, దాని తర్వాత జీవీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నోటీసులు ఇస్తాము అందరికీ, గ్రామ సభలు అన్నీ కూడా పెట్టుకుంటాము. లోకల్గా వీలైన వరకు ఉన్న ఇష్యూస్, మ్యూటేషన్స్ కానీ లేదంటే సాదా బైనామా కేసెస్ కానీ ఇలాంటివన్నీ కూడా లోకల్గానే సాల్వ్ చేయనట్టు ప్రయత్నం చేస్తాము. దాని తర్వాత కొన్ని కేసెస్ ఎక్కడైతే కోర్ట్ డిస్ప్యూట్లు ఉన్నాయి, లేదంటే ఫ్యామిలీస్ మధ్యలో గొడవలు ఉన్నాయి, అసలు మనం ఎంత మాట్లాడి ఎంత ట్రై చేసినా కూడా సాల్వ్ అవ్వలేను, అలాంటి విషయాలు తప్ప మిగిలిన అన్ని విషయాలు కూడా సాల్వ్ చేయడానికి అవకాశం ఉన్నాయి. ఖచ్చితంగా సాల్వ్ చేస్తాము కూడా. Thank you.
Okay.